అంతర్జాతీయ బైబిల్ పరిశోధన సదస్సులో ఈ ఐదవ రోజు సభకు ముఖ్య అతిథిగా మనం పిలిచిన వెంటనే మన ఆహ్వానాన్ని మన్నించి మన మధ్యకు విచ్చేసినటువంటి హోసన్న మినిస్ట్రీస్లో ఆ, స్తంభాలలో ఒక స్తంభముగా ఉన్నటువంటి ఆ ఫ్రెడ్డి పౌల్ గారు మన మధ్యలో ఉన్నారు. దయచేసి ఈ సమయంలో మనందరి ఆనందం మధ్య, మనందరి కరతాళ ధ్వనుల మధ్య ఆ, వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. Thank you sir, thank you అండి. ఓకే ప్రియులరా, okay, children seminar program continue.
Beginners నుంచి సిహెచ్ వివేక్ గోల్డ్ మెడల్ అండి. మరి చక్కగా పాఠాలు బోధించిన సుశీల టీచర్ మన మధ్యకి రావాలి. అలాగే సిల్వర్ మెడల్ ఎం విప్లవి, పాఠాలు బోధించిన డేవిడ్ ముందుకు రావాలని కోరుతుంటున్నాం. C H Vivek gold, M Viplavi silver. Pre
పెద్దలు ఫ్రెడ్డి పాల్ గారు, హోసన్న మినిస్ట్రీస్ కర్నూలు, మనకు తెలియంది కాదు. ఏసన్న గారు తెలియంది తెలియని వ్యక్తి కాదు, వారి పాటలు మనకు తెలియనివి కావు. హోసన్న మినిస్ట్రీస్ అందులో ఉన్నటువంటి పెద్దలు, ఆ పెద్దలలో ఒకరు ఈరోజు మన మధ్యలో ఉండటం అది నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇక మన మన మధ్యలోనికి వచ్చారు అని అంటే ఖచ్చితంగా మన మీద వారికి ఉన్నటువంటి ప్రేమ, మనపై వారికి ఉన్న అభిమానం, అందులో జయశాలి గారిపై వారికి ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఆ ప్రేమ, ఆ అభిమానమే వారిని మన మధ్యలోనికి తీసుకుని వచ్చిందని మాత్రం ఖచ్చితంగా మనం చెప్పక తప్పదు. మరి ఈ సమయంలో మన ఆహ్వానాన్ని మన్నించి మన మధ్యలోనికి విచ్చేసిన ఆ ఫ్రెడ్డి పౌల్ గారిని ఈ సమయంలో సభను ఉద్దేశించి ఆ గ్రీటింగ్స్ తెలియచేస్తూ, మా అందరి రిక్వెస్ట్, మీరు కేవలం గ్రీటింగ్స్ మాత్రమే కాదు, మీ స్వరం నుంచి మేమంతా ఒక పాట కూడా వినాలి అని మేము ఆశపడుతున్నాం. తప్పనిసరిగా సార్ ఒక పాట మా అందరి కోసం కూడా మీరు పాడి వినిపించవలసిందిగా కోరుతూ ఈ విలువైన సమయాన్ని మీకు అందిస్తున్నాను.
Bible Open University.
Praise Lord. మీ అందరికీ ఒక శుభవార్త. Bible Open University India International సంస్థ వారు ఒక లేటెస్ట్ ఆల్బమ్ ఆరు భాషల్లో రిలీజ్ చేశారు. ఈ పాటలు చాలా బాగున్నాయి, నేను కూడా విన్నాను, చాలా చక్కగా ఉన్నాయి ఆ పాటలు. అంటే ఎదుట మనిషిని హెచ్చరించేటట్లుగా, మేలుకొలుపు చేసేటట్లుగా, ప్రకాశించేటట్లుగా, ప్రభు కొరకు ఈ లోకంలో జీవించేటట్లుగా మన జీవితాలని మేలుకొలుపు చేసే వాల్యుబుల్ సాంగ్స్. ఈ పాటలు సుమారు పదిహేను పాటలు చేసి ఉన్నారు. ఆల్బమ్ నేమ్ కథ కాదిది నిజమే ఇది. రచన, స్వరకల్పన, సంగీతం కింగ్ జాన్సన్ విక్టర్ గారు. ఇవి ఆయన చివరి రోజుల్లో రాసుకున్న విలువైన పాట. మిత్రుడు లాజర్స్ ప్రసన్న బాబు గారి సారథ్యంలో ఈ పాటలన్నీ వస్తున్నాయి. ఈ ఆల్బమ్ బైబిల్ సెమినరీలో జనవరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రిలీజ్ అవుతుంది. ఎదురు చూడండి, వేచి చూడండి, ప్రార్థించండి. నేను మీ ఫ్రెడ్డి పాల్ గారు. God bless you.
బడిలోని చెప్పని సృష్టికర్త పుస్తకం పరలోకము నుండి పంపబడినది, పరిశుద్ధాత్మ ప్రేరణతో వ్రాయబడినది. కథ కాదిది, నిజమే ఇది, ఆ దేవుడే రాసినది.
కూడొచ్చిన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు, స్తోత్రాలు. మరి ముఖ్యంగా వేదిక మీద ఉన్న మిత్రుడు అన్నయ్య ప్రసన్న బాబు గారు కర్నూలు వచ్చినప్పుడు మేమిద్దరం కలవడం జరిగింది. ఒకసారి కన్వెన్షన్కి రమ్మని మమ్మల్ని పిలవడం జరిగింది. నేను రావడానికి చాలా సంతోషపడ్డాను. మరి ముఖ్యంగా నాన్నగారిని, అయ్యగారిని చూడాలని ఆశ నాకు కూడా ఉంది. ఎప్పుడో మీటింగ్స్ జరిగేటప్పుడు జనాల్లో నిలబడి చూసేవాడిని, వినేవాడిని. ఈరోజు స్వయంగా ఇక్కడికి వచ్చి ఒక మాటలో చెప్పాలంటే చట్టమా తుపాకీ గొట్టమా అని, చట్టమా తుపాకీ గొట్టమా అని, కన్ కట్టి మిగిల్చిన కన్నీటి గాథ అని ఒక్కొక్క టైటిల్ చూస్తూ ఉంటే గుండెల్లో దడబట్టేటట్టు, ఒక్క మాటలో చెప్పాలంటే భూమిని తలకిందులు చేసే వాళ్ళు ఇక్కడికి వచ్చున్నారా అన్నట్లు ఒక సమయంలో ఈ తెలంగాణ, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక అన్ని ప్రాంతాలలో అన్ని ప్రాంతాలలో దుర్బోధకుల్ని ఎండగట్టి పరిచర్యని ఎలా చేయాలో చెప్తూ ప్రతి ఒక్కదానిని తప్పు తప్పుని తప్పుగా ఖండిస్తూ ప్రవక్త ఆత్మ కలిగి తప్పును తప్పుగా ఖండించకపోతే పాపం విస్తరించిపోతుంది కనుక తప్పును తప్పుగా ఖండిస్తూ పరిచర్యలో ఆ రోజుల్లో ఎంత విస్తారంగా మేము కూడా తిరుగుతున్న రోజుల్లో, ఏసన్న గారితో నేను తిరిగే రోజుల్లో అయ్యగారు కూడా ఆ రోజుల్లో తిరుగుతూ ప్రతి క్యాసెట్ నేను విన్నాను, ప్రతి మెసేజ్ నేను విన్నాను అయ్యగారిది. ప్రతి మెసేజ్ ఒక మాటలో చెప్పాలంటే సద్దాం హుస్సేన్ బాత్రూమ్ బంగారుతోనా అన్నాడు ఒకసారి. ఆ అని అప్పుడు దాకా నాకు కూడా తెలియదు బంగారుతో ఉందా ఆయన సంగతి నాకు తెలియదు సద్దాం హుస్సేన్ అని. ఒక్కొక్క మాటలో చెప్పాలంటే అయ్యగారు చాలామందికి తెలియని ప్రజలకి తెలియని ప్రజలకి యేసు ప్రభుని గురించి తెలిసేటట్లుగా, యేసు ప్రభుని గురించి తప్పుగా ఎవడన్నా మాట్లాడితే వాడిని ఒక మాటలో చెప్పాలంటే షర్ట్ పట్టుకోడు కానీ అంత పని చేసేవాడు. షర్ట్ పట్టుకోడు కానీ సవాల్ చేసి రారా నువ్వు అన్నట్లుగా ఆ ప్రాంతానికి వెళ్ళి నిలబడి ప్రసంగం చేసి వాళ్ళ తాట తీసి ఆ తర్వాత అక్కడి నుంచి వచ్చేవాడు. ఏది ఏమైనా తప్పును తప్పుగా ఖండించే బోధకులు మనకు అవసరము, అవసరం. పరిచర్యలో తప్పును తప్పుగా ఖండించే సేవకుడు అవసరం. తప్పును సేవ తప్పును తప్పుగా ఖండించే సేవకులు అవసరం. ఏది ఏమైనా సరే ఈరోజు ఈ ప్రాంతానికి నేను రావడం నేను చాలా సంతోషంగా ఆనందిస్తున్నాను. ఎందుకంటే పరిచర్య చేస్తున్న మనమంతా ఒక ఐక్యమత్యంగా ఉన్నామని ప్రపంచానికి ఒక మంచి వాతావరణాన్ని మనం తీసుకుని వెళ్ళాలి, తీసుకుని వెళ్ళాలి. ఎవరి ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నాం, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నాం, ఖాళీగా ఏం లేవు. ఒక్కరోజు కూడా వేస్ట్ చేయకుండా సేవ చేస్తున్నాం. ప్రపంచంలో దినములు చెడ్డవి గనుక సమయమును పోనీక సమయాన్ని సద్వినియోగం చేసుకునేవాడే క్రైస్తవుడై ఉన్నాడు. అలాగా సమయాన్ని వ్యర్థం చేయకుండా పలు ప్రాంతానికి వెళ్ళి సువార్త ప్రకటించిన నాన్నగారు, ఒక మాట చెప్పాలంటే పిడి సుందరరావు అయ్య గారు, నాన్నగారు చాలా ప్రాంతంలో సేవ చేశారు. ఇప్పుడు ఆయన బలాన్నంతా సేవలోనే వాడారు. ఇదిగో రాబోయే రోజుల్లో వాళ్ళ పిల్లలు వచ్చినారు, ప్రసన్న కుమార్ అయ్య గారు వచ్చినారు. రాబోయే రోజుల్లో ఆయన కంటే గొప్ప సేవ మీరు చేయాలని ఒక దైవ సేవకుడిగా నేను నేను ఈ ప్రాంతానికి వచ్చి మీతో కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఇంకా గొప్ప పరిచర్య చెయ్యాలి.
ప్రపంచమంతా ఎదురు చూస్తూ ఉంది మీకోసం, ఇప్పటికే ఎదురు చూస్తూ ఉంది. బూదిగంతాల వరకు మీరు చెయ్యాలి. ఇక్కడ బైబుల్ సెమినరీ జరుగుతూ ఎంతోమంది సేవకుల్ని ప్రపంచానికి పరిచయం చేస్తూ, ఒక మాట చెప్పాలంటే చిన్న చిన్న పిల్లలు కూడా యూట్యూబ్లో ప్రసంగాలు చేస్తున్నారు. మంచి సబ్జెక్ట్ను ఒకటి తీసుకుని ఆ సబ్జెక్ట్ మీద ఊరికే పాటల పాడి డ్యాన్స్ లేకుండా, సంఘాల్లో ప్రతి ఒక్కరు పాటలు డ్యాన్స్లే అంటా ఉన్నారు అందరూ. ప్రతి ఒక్కరు ప్రతి దగ్గర డ్యాన్సులు వేయటమే. పిల్లలంటే డ్యాన్సులు కాదు. ఇందాక చెప్పినట్టు పాట చూడండి, చిన్ననాటి నుండే నేర్చుకోవాలా. యేసు ప్రభు చెప్తుంటే ఈ వడ్రంగి పనివాని కుమారుడికి ఇంత పాండిత్యం ఎక్కడిదని వాళ్ళు తెలుసుకునేటట్లుగా ఇక్కడున్న ప్రతి ఒక్క పిల్లలు ఇక్కడ నుంచి నేర్చుకోవాలి. రాబోయే రోజుల్లో బూదిగంతానికి వెళ్ళాలి. ఇప్పటికే చాలామంది నేర్చుకున్నారు. ఇది చాలా విలువైనది. యేసు ప్రభు కూడా మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించి సంఘాలు కట్టండి, కానుకలు పట్టుకోండి అని చెప్పలేదు. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించి నా శిష్యులుగా చేయండి అన్నాడు. ఆ పనిలో వీళ్ళు నిమగ్నమై ఉన్నారు. దేవుడు వాళ్ళకి ఇచ్చిన దర్శనం అది. చాలా మందిని సేవకులుగా చేశారు, ఇంకా చేస్తూ ఉన్నారు, చేసే పనిలోనే ఉన్నారు. అయితే దీనిలో ఒక్క చిన్న ఒక మాటను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఓల్డ్ టెస్టిమెంట్లో మనం గమనించి చూస్తే ఈ పరిచర్య లేవి వంశం మాత్రమే చేసేది, చేసే పనిలోనే ఉన్నారు. అయితే దీనిలో ఒక్క చిన్న ఒక మాటను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఓల్డ్ టెస్టిమెంట్లో మనం గమనించి చూస్తే ఈ పరిచర్య లేవి వంశం మాత్రమే చేసేది. లేవి వంశాన్ని మాత్రమే ఈ యాజకత్వానికి అర్హులు. మోషేకు దేవుడు చెప్పినప్పుడు పన్నెండు గోత్రాలలో లేవి గోత్రం యొక్క ఆ కొమ్మ చిగిరించింది కనుక లేవి గోత్రాన్ని ఎన్నుకున్నాడు. ఉన్నతమైన పిలుపుతో పిలిచాడు. ప్రత్యక్షపు గుడారంలో యాజకత్వం చేయడానికి కొరకు లేవి వంశాన్ని ఎన్నుకున్నాడు. లేవి క్రమంలో లోపముంది కనుక, లేవి క్రమంలో లోపముంది కనుక ఆ లోపాన్ని తీసివేయడానికి, అంటే లేవి వంశంలో పుట్టినవాడు మాత్రమే ఈ పరిచర్య చేయాలి ఓల్డ్ టెస్టిమెంట్లో. అయితే యేసు ప్రభు లేవి వంశంలో పుట్టలేదు, ఆయన యూదా గోత్రంలో పుట్టాడు. యూదా గోత్రంలో పుట్టి మెల్కీసెదెకు క్రమంలో పరిచర్యని ప్రారంభించాడు. మొట్టమొదటి అపోస్తుడు క్రమంలో సేవ ప్రారంభించాడు. లేవి వంశం కాదు, ఇది లోపము లేనిది.
ఇది లోపము లేనిది. మెల్కీసెదెకు క్రమం అంటే హెబ్రీ పత్రిక మనం ఏడో అధ్యాయంలో చూస్తే తండ్రి లేనివాడు, తల్లి లేనివాడు, వంశావళి లేనివాడు అని ఉంటుంది. ఈ యాజకత్వం చేయడానికి తల్లి లేనివాడు, తండ్రి లేనివాడు, వంశావళి లేనివాడు మెల్కీసెదెకు అంటే. తండ్రి లేనివాడు, తల్లి లేనివాడు, వంశావళి లేనివాడు ఎవరు అంటే యెహోవా దేవుడు అని మనం ఆలోచిస్తే యెహోవా దేవుడు కాదు, ఆయనకు కుమారుడు ఉన్నాడు. యేసు ప్రభువా? యేసు ప్రభు కాదు, ఆయనకు తండ్రి ఉన్నాడు. ఈ మెల్కీసెదెకు ఎవరంటే తండ్రి లేనివాడు, తల్లి లేనివాడు, పరిశుద్ధాత్మ దేవుడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరద్దాం. కొట్టడంలా, శక్తితో కొట్టాలా, కొట్టడంలా, గట్టిగా కొట్టాల. పరిశుద్ధాత్మ దేవుడు మెల్కీసెదెకు క్రమం అంటే భూమికి పునాది వేసినప్పటి నుంచి ఉన్న యాజకుడు, మొట్టమొదట ఉన్న యాజకుడు. భూమికి పునాది వేసినప్పుడు, పిల్లను ఊదినప్పుడు, అప్పుడు వధించిన పశువుని వధించినప్పుడు ఉన్న యాజకుడు, భూమి పుట్టక మునుపు నుంచే ఉన్న యాజకుడు, ప్రధాన యాజకుడు. ఆ మెల్కీసెదెకు క్రమంలో ఎవరైతే పరిశుద్ధాత్మ పొందుతారో, పరిశుద్ధాత్మ పొందిన ప్రతి ఒక్కరూ మెల్కీసెదెకు క్రమంలోనికి వచ్చి పరిచర్య చేయడానికి ఈరోజు ఏ కులం మతం అని కాదు, ఎవడు ఏ కులం అని కాదు, అలాగ పరిచర్య చేయడానికి నేను అర్హుడు కాదు, ఎవరు అర్హుడు కాదు. లేవి వంశంలో పుడితేనే యాజకుడు అప్పుడు. ఇప్పుడైతే మెల్కీసెదెకు క్రమంలో అందరూ పరిచర్య చేసే ధన్యతను యేసు ప్రభు ద్వారా మనం కలిగి ఉన్నాం. ఒక క్రమాన్ని ప్రారంభించడానికి ప్రభుని యేసుక్రీస్తు వచ్చి ఈరోజు నిషేధించబడిన మనల్ని దేవుడి స్థితిలోనికి ప్రభుని యేసుక్రీస్తు నిషేధించబడిన రాయి తలకు మూలరాయిగా అయినట్లుగా మనము నిషేధించబడిన మనము కులముతో పని లేకుండా, లేవి వంశంతో సంబంధం లేకుండా మనము ఎవరైనా సరే పరిశుద్ధాత్మ పొందిన ప్రతి ఒక్కరూ యాజకత్వం చేయడానికి ఒక ఉన్నతమైన ఒక పిలుపుని దేవుడిచ్చి ఇక్కడ పెద్ద కాలేజీని ఒకటి కట్టి మిమ్మల్ని అందరినీ ఆహ్వానించి రాబోయే తరానికి మీరు ఉన్నతమైన పరిచర్య చేయడానికి కొరకు ఒక ఉన్నతమైన పిలుపుతో పిలిచి మెల్కీసెదెకు క్రమంలో ప్రతి ఒక్కరూ సేవ చేయడానికి, స్త్రీలు పురుషులు అందరూ పరిచర్య చేయడానికి ఇక్కడ మంచి తలంపుతో, మంచి ఆలోచనతో, ఉన్నతమైన ఆలోచనలతో దీన్ని ప్రారంభించిన అయ్యగారే కానీ, వెంబడిస్తున్న సేవకులే కానీ, ప్రతి ఒక్కరు యాజమాన్యం ఇక్కడున్న ప్రతి ఒక్కరికి కానీ నేను హోసన్నా మినిస్ట్రీ తరపున పాస్టర్ ఫ్రెడ్డి పాల్ నేను చెప్తున్నాను, మీ అందరికీ ఎంతో వందనాలు, శిరస్సు వంచి వందనాలు చెప్తున్నాను. మీ చేస్తున్న పరిచర్య చాలా గొప్పది, కొనసాగించండి. భూమి ఉన్నంత వరకు ఇది నిలబడి ఉండును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక్క పాట పాడతాను, అయ్యగారు చెప్పినట్లు రెండు మాటలు చెప్పాను, ఒక పాట పాడతాను. అయ్యగారు ఎవరు జాన్సన్ విక్టర్ గారు రాసిన పాటల్లో ఒకటి నాకు చాలా ఇష్టం. నీకిష్టమైనది కావాలి దేవునికి, బలి అర్పణ కోరలేదు దేవుడు. బాగుందా? ఈ పల్లంలో చరణంలో ఒక పదం నాకు గుండె నత్తుకుంది.
కోరలేదు
ఆ పెట్టు పెట్టు పాడతా.
నీకిష్టమైనది కావాలి దేవునికి, బలి అర్పణ కోరలేదు దేవుడు, బలి అర్పణ కోరలేదు దేవుడు. ప్రభు మనస్సు తెలుసుకో, వాక్యాన్ని చదువుకో. నీకిష్టమైనది కావాలి దేవునికి, బలి అర్పణ కోరలేదు దేవుడు. కయీను అర్పణ తెచ్చాడు దేవునికి, హేబెలు అర్పణ నచ్చింది దేవునికి. కయీను అర్పణ తెచ్చాడు దేవునికి, హేబెలు అర్పణ నచ్చింది దేవునికి. అర్పించు వాటి కంటే అర్పించు మనిషి ముఖ్యం, అర్పించు వాటి కంటే అర్పించు మనసు ముఖ్యం. నచ్చాలి మొదట నీవే, కావాలి మొదట నీవే. నీకిష్టమైనది ఈ చరణంలో పదం చాలా విలువైనది. దేహాన్ని దేవునికి ఇవ్వాలి కానుకగా, క్రీస్తేసు వలె నీవు కావాలి యాగముగా. దేహాన్ని దేవునికి ఇవ్వాలి కానుకగా, క్రీస్తేసు వలె దేహం కావాలి యాగముగా. నీ ధనము ధాన్యము కంటే ఒక పాపి మార్పు ముఖ్యం. నీ ధనము ధాన్యము కంటే ఒక పాపి మార్పు ముఖ్యం. ప్రకటించు క్రీస్తు కొరకే, మరణించు పాపి కొరకే.
నీకిష్టమైనది కావాలి దేవునికి, బలి అర్పణ కోరలేదు దేవుడు, బలి అర్పణ కోరలేదు దేవుడు.
ప్రభు మనసు తెలుసుకో, వాక్యాన్ని చదువుకో.
నీకిష్టమైనది కావాలి దేవునికి, బలి అర్పణ కోరి అర్పణ కోరలేదు దేవుడు, బలి అర్పణ కోరలేదు దేవుడు. ఏ ఏ ఏ ఏ ఏ.
హలో ప్రియులారా, నిజంగా ఇప్పటి వరకు పాస్టర్ ఫ్రెడ్డి పాల్ గారు వారు మాట్లాడిన ప్రతి మాట, ముఖ్యంగా జయశాలి గారి గురించి, యూనివర్సిటీ గురించి, జరుగుతున్నటువంటి సేవా కార్యక్రమాలను గురించి వారు మాట్లాడిన ప్రతి మాట యథార్థమైనది, వాస్తవమైనది, వారి హృదయాంతరాల్లో నుంచి వచ్చినది అని మనమందరము ఆనందించాలి. నిజంగా ఈ సమయంలో వారిని మనమందరము మనస్ఫూర్తిగా మన ఆనందాన్ని వారికి తెలియచేద్దాం. వారు మాట్లాడిన ఆ మాటలే కాదు, మీ గాత్రం కానీ మీరు పాడిన విధానం కానీ ఇది కూడా చాలా అత్యద్భుతం సార్. ఈ పాట కూడా మనం చప్పట్లు కొడదాం. ఓకే, అలానే మన మధ్యలోనికి వచ్చినందుకు మరొకసారి సార్కి ధన్యవాదాలు. అలానే తన్ను తీసుకొని రావటంలో హరి గారు అనుకుంటాను బహుశా, గుంటూరు వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను అన్నయ్య. ఇక ఈ కార్యక్రమంలో ముందుకు వెళ్దాం. దయచేసి.
మా తండ్రి, నా పిల్లల్ని నా యొద్దకు తీసుకొని వచ్చి వాళ్ళతో కలిసి ఈ వారం రోజులు ఎంతో ఆనందాన్ని పొందినందుకు నాకు బహు ఆనందముగా ఉన్నది. ఒక సంవత్సరం అంతా ప్రయాసపడి జయశాలి ఆడిటోరియం నిర్మాణం పూర్తి చేసి నా పిల్లలు అనుభవించటానికి వాళ్ళు రాకక ముందే సిద్ధం చేశాను. దేవా, దాని నిర్మాణంలో ఎందరో నా పిల్లలు కలిసి సహాయం చేయుట ద్వారా ఎందరో నా పిల్లల కానుకలను బట్టి నేను ఆ పని పూర్తి చేయగలిగాను. కనుక తండ్రి, నా పిల్లలు ఈరోజు రాత్రి భోజనం తర్వాత వెళ్ళబోతున్నారు. చాలా దూరం నుంచి, ఇండియాలో చాలా చాలా దూరం నుంచి వచ్చారు వాళ్ళంతా. వాళ్ళంతా ఈ రాత్రి ప్రయాణం చేస్తున్నారు. క్షేమంగా వాళ్ళను తీసుకుని వెళ్ళండి నాయన, వాళ్ళ గృహాలకు చేర్చండి నాయన. కిందటి సంవత్సరం మాతో ఉన్నవారు ఈ సంవత్సరం మాతో లేరు తండ్రి. దేవా, ముఖ్యంగా నా పిల్లలందరి ఆయుష్ కానీ ఆరోగ్యం కానీ మీరు చక్కగా కాపాడండి. ముఖ్యంగా మీ యందు భయభక్తులు కలిగి నడుచుకొని మీ వాక్యాన్ని బాగా నేర్చుకొని మీ కొరకు గొప్ప సమరయోధులుగా తీర్చిదిద్దమని వేడుకుంటున్నాము.
తీసుకెళ్ళిపోతే బెటర్ కదా, ఎవరు లగేజ్ జనాలు కదా, మీ కార్లో తీసుకెళ్ళిపోతారు.
వారిని క్షేమంగా వాళ్ళ గృహాలకు చేర్చి మాకు శుభ శుభవార్తను ప్రసాదించమని వేడుకుంటూ మా ప్రభువు రక్షకుడైన క్రీస్తు పేరటి ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు యేసు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.
హలో హలో, దయచేసి ఒక్క నిమిషం ఈ ఈ ఇందులో ఏమంటారు, ఈ మెయిన్ ఎంట్రన్స్ లోకి మాత్రం దయచేసి ఎవ్వరు కూడా రాకండి. డాడీ గారు వెంటనే వెళ్ళిపోతారు. డాడీకి వేయబట్టి మీరు అందరూ అలానే కూర్చోండి. ఎవ్వరూ కూడా ఇక్కడికి రాకూడదు, దగ్గరలోకి రాకూడదు. ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడే కూర్చోండి, అలానే కూర్చోండి. ఒక్క నిమిషం, ఎవరు లేవద్దు, అలానే కూర్చోండి. ప్రోగ్రామ్కి అయిపోలేదు, ఒక్క నిమిషం అలానే కూర్చోండి. డాడీ గారు వెళ్ళినంత వరకు అలానే కూర్చోండి. ఎందుకు లేచారా? కూర్చోండి పిల్లలు, కూర్చోండి. ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి. మెయిన్ అక్కడ చూడండి, అక్కడ గుంపుగా ఉన్నట్లుంది అక్కడ ఆ మెయిన్ డోర్ దగ్గర కొంచెం చూడండి నాన్న. ఉండండి, ముందు డాడీని పంపించండి. అవడు ముందు తీసుకెళ్ళిపోండి. అందుకే అందుకే ఎవ్వరూ లేవద్దు దయచేసి. ఇప్పటి వరకు విన్నారు కదా, మంచి పిల్లలు, ఎవరు లేవద్దు. డాడీ వెళ్ళినంత వరకు ఎవరు లేవద్దు. అలానే ఆ ఆర్పిసి పిల్లలు సంవత్సరం అంతా కూడా ఆర్పిసి పిల్లలకు పాఠాలు చెప్పినటువంటి ప్రిన్సిపల్స్ ను ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. అలాగే కరెస్పాండెంట్ గారైన చక్రి గారిని ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. చక్రి ఒకసారి రావచ్చు, ముందుకు రా. చక్రిని చూపించండి ఒకసారి. చక్రిని జూమ్ చేయండి, చక్రిని జూమ్ చేయండి ఒకసారి. R P C correspondent.